ఆదికాండము రెండో అధ్యాయము ఏ- ఏడో వచనంలో కదా మనం చదువుకున్నాము.
ఎస్.
దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని సృ- నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను.
జీవ వాయు జీవాత్మాయ.
మరి అట్లయితే సృష్టి అంతా ఎలా అయింది? మొదటి దినాన ఏం సృష్టించినాడు దేవుడు? భూమి నిరాకారముగా శూన్యముగా ఉండెను కదా, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను. ఒకటో అధ్యాయము రెండు రెండో వచనంలో దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
భూమి నిరాకారము
దేవుడు ఏం చెప్పినాడు మూడో వచనంలో? వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగింది. అవునా? వెలుగు మంచిదైనట్టు దేవుడు చూసినాడు. మనం అప్పుడే చదువుకున్నాం కదా కీర్తనలు నూట పంతొమ్మిది నూట ఐదో వచనంలో ఏముంది? నీ వాక్యము నా పాదములకు దీపము కదా.
నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నది.
ఎప్పుడు వాక్యము దీపముగా ఉంటుందో అప్పుడు వెలుగు ఉంటుంది. కనుక ఇక్కడ చూడండి, ఆది అందే మనకి ఎక్కడ ఆ యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో ఏముంది? ఒకటో వచనంలో ఆది యందు వాక్యం, ఉమ్,
ఆది యందు వాక్యం ఉండెను,
వాక్యము
వాక్యము
వాక్యము దేవుని యొద్ద ఉండెను,
దేవుడై
ఆ, వాక్యమే దేవుడై
వాక్యము దేవుడై ఉండెను.
దేవుడై
ఉన్నాడు కదా. ఎప్పుడు వెలుగు అనేది వాక్యము, వాక్యం అనేది వెలుగుగా ఉంటుంది. ఈ వెలుగును మనం ఆశ్రయించినప్పుడు మనము ఎలా ఉంటాము? మనం కూడా వెలుగు మయముగా ఉంటాం. మన హృదయం ఎప్పుడైతే అంధకారంలో ఉండకుండా మనము జీవ మార్గంలోకి ప్రయాణం చేస్తాం. ఇప్పుడు ఇక్కడ దేవుడు తన మహత్తు గల మాట చేత ఐదు దినములు సమస్త సృష్టిని, వే- పగలును రాత్రిని, చెట్లను, చేపలను, నదులను, సముద్రమును, ఆకాశమును, భూమిని అన్నిటినీ ఎవ్రీథింగ్ ఏం చేసినాడు? వేరుపరిచినాడు, సృష్టించినాడు. ఇదంతా మంచిదని చూసినాడు. అయితే దేవునికి ఏదో కొరత అనిపించింది. అనిపించి ఏం చేశాడు? ఇదంతా కాదు, మనము మన పోలికలో నరుని చేయాలి అని చెప్పి ఏం చేశాడు? నేల మన్నును తీసుకొని దానితో నరుని తన స్వహస్తములతో చేసినాడు. చేసి తన యొక్క స్వరూపమందు సృ సృష్టించినాడు. దాన్ని చక్కగా మంచి చిన్న కళ్ళు, చిన్న ముక్కు, చిన్న నోరు, తన అవయవములన్నీ, కాళ్ళు, చేతులు, అన్ని ఆర్గన్స్ అన్నీ ఉండే విధంగా నిర్మించి నిర్మాణం చేసి తన యొక్క నాసికారంధ్రంలో నుండి ఏం ఊ- మన నాసికారంధ్రంలో ఏం ఊదినాడు? తన జీవ వాయువును ఉఫ్ అని ఊదినాడు.
ఊదాలి.
ఊతానే నరుడు జీవాత్మ అయినాడు. ఇప్పుడు మనిషి మాట్లాడుతున్నాడు. అబ్బా, ఇదెంత బాగుందని దేవుడు సంతోషించినాడంటే ఎందుకు? తన స్వరూపంలో చేసుకున్నాడు. ఈ నరుడు ఏం చేయాలి? నన్ను సృ- నన్ను నన్ను స్తుతించాలి, నన్ను నాతో సంభాషించాలి, నాతో ఫ్రెండ్లీగా ఉండాలని దేవుడు ఇష్టపడ్డాడు. ఇష్టపడిన తర్వాత సరే ఇదంతా చూస్తున్నాడు, కానీ దేవుడికి మళ్ళా ఏదో కొంచెం లోటు అనిపించింది, ఏందో కొంచెం అనిపించి ఇదంతా కాదని ఆదాంకు గాఢ నిద్ర కలుగజేసింది. నరుడు ఒంటరిగా ఉండట మంచిది కాదని దేవుడు ఏం చేసినాడు?
మంచిది కాదు.
దా- దా- ఆదాంకి గాఢ నిద్ర కలుగజేసినాడు.
గాఢ
అంటే అనస్థియా ఇచ్చేసినాడు. ఆ కాలంలోనే అనస్థీషియా ఇచ్చినాడు.
అనస్థీషియా.
ఇచ్చి ఒక ఆపరేషన్ చేసినాడు. పక్క ఎముకలో తీసి దాన్ని ఒక స్త్రీగా చేసి ఆదాం దగ్గర తీసుకొచ్చినాడు. తీసుకొచ్చి ఆదాము ఒకసారి ఏంటో చూడు ఇది అని అంటే, నా ప్రక్క ఎముకలో ఒక, నా ఎముకలో ఒక ఎముక, నా మాంసంలో మాంసం.
నా ఎముకల్లో ఎముక, నా మాంసంలో మాంసం.
Very good. ఇలా చెప్పి అందుకు ఆదాముకు దేవుడు ఒక పర్మిషన్ ఇచ్చినాడు. సమస్తం సృష్టించినాడు కానీ దేవుడు తను ఏ దానికి పేరు పెట్టలే. జంతువులకు కానీ పశువులకు కానీ దేనికి పేర్లు పెట్టలే. ఆదాము ఏ పేరు పెడితే ఆ పేరే అయింది. ఇది కాకి అంటే కాకినే, ఇది గాడిద అంటే గాడిద, ఇది
పండు అంటే పండు.
ఇది పల ఏనుగు అంటే ఏనుగు. ఓకేనా? సమస్తం ప్రతిది. ఇది పక్షి, ఇది కోడి, సరేనా, ఇది కుక్క అంటే అన్ని అలాగే.
ఇది నక్క, ఇది డాంకీ.
సింహాలు కూడా ఆదాం దగ్గరికి వస్తే చక్కగా తనతో ఆడుకుంటున్నాయి. సింహాలు, పులులు అన్నీ సమస్తం అన్నీ ఏమి అనవు, ఏమనవు.
కొరికి కొరుకో పెద్దమ్మ, చంపేవా? ఎందుకు పెద్దమ్మ?
ఎందుకంటే దేవుడు వాటికి ఆదామును ఏలే విధమైనటువంటి శక్తినిచ్చినాడు. అర్థమైందా? అది మ్యాటర్. సరే, ఇప్పుడు ఈ వీళ్ళు ఇలా దేవుని స్తుతించాలా ఆదాము హవ్వలు అనేసి ఆయన ఇష్టమైతే అంత బాగుంది. వీళ్ళిద్దరు బాగా ఏదెను తోటలో విహరిస్తూ ఉన్నారు. విహరిస్తూ ఉంటే చక్కగా ఒకరోజు ఏమైంది ఏమైంది ఒకరోజు
ఒకరోజు ఆయన
అవ్వ ఆదామును వదిలి షికారుకి వెళ్ళింది.
షికారుకి
అర్థమవుతుందా? ఇప్పుడు నరుడు ఒంటరిగా ఉండకూడదని దేవునికి ఇష్టమయ్యి దేవుడు ఏం చేసినాడు? ఆదామును సృజించి ఆదాము తర్వాత ఆదాములో నుండే ఒక ఎముక ఒక మాంసం తీసి స్త్రీగా చేసి వారిద్దరిని జంటగా పెడితే ఇప్పుడు అవ్వ ఏం చేసింది? షికారుకి వెళ్ళింది.
షికారుకి
అర్థమవుతుందా? ఆదాం లేడు ఆమె వెళ్ళినప్పుడు. అర్థమవుతుందా? ఆమె పక్కలో ఆదాం లేడు. చూసారా? వెళ్ళినప్పుడు ఈ సృష్టి అంతటిలో పాము యుక్తి గలది. ఈ ఎప్పుడైతే అవ్వ ఆదామును విడిచి ఈ విహరిస్తూ ఏదెను తోటలోకి వచ్చిందో అప్పుడేమైంది?
పాము
పాము వచ్చింది. వచ్చి ఇది నిజమా అనింది. ఏది నిజం, ఎవరు నువ్వు అని అడగలే అవ్వ. ఏది నిజం, ఎవరు నువ్వు, who are you అని అడగాల్సింది అవ్వ. అవునా కదా?
అవును.
అడగలే. అడగకుండా ఏంటి ఏదో మాట్లాడుతుంది కొత్త స్వరం అని, తను కొత్త స్వరం వచ్చింది కదా అని అనుమానించాలి కదా. ఇప్పుడు ఇక్కడ ఉండేది ఇద్దరే కదా, ఆదాము హవ్వ. వీళ్ళ తర్వాత ఎవరు వస్తారు? దేవుడు మాత్రమే వస్తాడు.
యేసుక్రీస్తు ప్రభు
వచ్చి వాళ్ళతో సంపాది సం సంభాషిస్తాడు.
మాట్లాడతారు.
అయితే మూడో వ్యక్తి వచ్చింది, మూడో స్వరం ఏంటి, నేను వినకూడదు కదా, నేను పోయి మా హస్బెండ్ని పిలవాలి ఆదామునని ఆలోచన వచ్చింటే ప్రాబ్లం కొంచెం తగ్గేది. ఎప్పుడైతే హవ్వ ఏం చేసింది, మాటలు పెట్టుకుంది. ఆ యొక్క సర్పముతో మాటలు పెట్టుకుంది. ఇది నిజమా? ఏది నిజం? అదిగో ఆ చెట్టు ఫలాలు తినద్దన్నాడా అంటే ఏంటి, విచారణ చేస్తే మొదలుపెట్టింది. అవును, దేవుడు ఇదంతా మా కొరకు సృష్టించినాడు, ఈ పండ్లన్నీ తినమన్నాడు, అయితే అదొక్కటి తినద్దన్నాడు. ఎవరు చెప్పమన్నారు అవ్వని?
అర్థమవుతుందా? అవసరం లేదు కదా. ఏం వచ్చిన పని ఏంటి? మన ఇంటికి ఎవరైనా బంధువులు వస్తే ఏంటండి, ఎవరు వచ్చారు? మా మమ్మీ లేదు. ఆ చెప్పండి ఆంటీ, పలానా పలానా. సరే మీ మమ్మీ వస్తే చెప్పండి అమ్మ అంటే ఎట్లుంటుంది? అయిపోయాయి సబ్జెక్టు. అది కాదు ఇది కాదని మనమే చెప్పేది మొదలు పెడితే ఏమవుతుంది? ఆడుకోపోయి ఆడోది వెళ్తుంది. అదే అనమాట, అదే జరిగింది ఇక్కడ. సరే ఇప్పుడు ఏమైంది? ఆ పండు తినద్దని అవునా? ఎందుకు చెప్పావు? మీరు ఆ పండు తింటే దేవదూతల్లాగా అవుతారు. అర్థమవుతుంది. ఆ పండు తినద్దన్నాడు దేవుడు, ఇదే ఇది మాత్రమే చెప్తుంది. ఆ పండు తిన్న దినమున మీరు ఏం చేస్తారు?
చచ్చెదరు.
చచ్చిపోతారు అన్నాడు దేవుడు, ఖండితంగా చెప్పాడు. మీరు ఆ పండు తిని దినమున ఏమవుతారు? చచ్చిపోతారు, నిశ్చయముగా చచ్చెదరు.
నిశ్చయముగా చచ్చెదరు.
అర్థమవుతుంది. ఏం లేదు అక్కడ, ఆయన ఏమి ఓడు ఉపయోగించలే. ఆ పండు నేను ఆజ్ఞాపించిన మీకు.